Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరికి ఏ ఏ మంత్రిత్వ శాఖలు ఇచ్చారు ఏంటి నిన్న మనం మాట్లాడుకున్నాం. Then ఆ వీడియో కింద కామెంట్స్లో చాలామంది పవన్ కళ్యాణ్కి హోం మంత్రిత్వ శాఖ ఇస్తే బాగుండేది అన్నారు. ఈవెన్ నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్ కూడా సేమ్ అదే చెప్పారు. సో వారి కోసం పవన్ కళ్యాణ్ జనసేన అధినేత, జనసేనాని, ఆయన ఆలోచన ఎలా ఉంది, హోంశాఖ అసలు ఎందుకు వద్దనుకున్నాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, then ఈయన కోరుకుంటే ఏ శాఖ అని ఇవ్వటానికి ఖచ్చితంగా చంద్రబాబు రెడీగానే ఉన్నారు. అటువంటప్పుడు స్టేట్లో సీఎం తర్వాత సెకండ్ పొజిషన్ ఉన్నప్పుడు హోంశాఖ అంటారు కదా, మరి ఎందుకు తీసుకోలేదు ఏంటి? సింపుల్గా చెప్తా. మీ అందరికీ తెలుసు తెలంగాణలో హోంమంత్రిగా ఎవరున్నారు ఏంటి నిన్నటి వరకు అంటే చెప్పండి. సీరియస్లీ చాలామందికి తెలియదు. ఉప ముఖ్యమంత్రి క్యాడర్లో మొహమ్మద్ అలీనా సమ్ ఎవరో పర్సన్, ఎమ్మెల్సీ ఆయన, నేను తక్కువ చేయట్లా. బట్ మనకి హోంశాఖ అనగానే ఆబ్వియస్లీ తెలుసో తెలియకుండా అయితే కేటీఆర్ గుర్తొస్తాడు, లేదా కేసీఆర్ గుర్తొస్తారు. ఎందుకు? హోంశాఖకు సంబంధించి పోలీసులు కదా మొత్తం కూడా. Then అన్ని మంత్రిత్వ శాఖల నుంచి కూడా ఈ హోం మంత్రికి ఫిర్యాదులు వస్తాయి, సలహాలు వస్తాయి, సూచనలు వస్తాయి. మా వాళ్ళే కొంచెం చూడయ్యా, దాన్ని ఏం చెప్పాలి, సిఫార్సులు, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఏమైంది, అందరూ కూడా ఏలు పెట్టేది ఏదైనా ఉందంటే అది హోంశాఖ. పలానా చోట ఎక్కడ ఏదైనా ఇష్యూ జరిగింది, ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సింది ఎవరు? హోంశాఖ. ప్రతిరోజు ఇంటెలిజెన్స్ నివేదికలు తీసుకొని మొత్తం చెక్ చేసుకోవాల్సింది ఎవరు? హోంశాఖ. మ్యాక్సిమం హోంమంత్రి అన్నప్పుడు ఎక్కడన్నా ఏదన్నా అల్లర్లు జరిగితే, గొడవలు అయితే అక్కడికి వెళ్ళటం తప్ప ప్రజల్లో ఉండేది ఏముండదు. ఈయన హోమ్ డిపార్ట్మెంట్ ఎవరికి ఇచ్చినా అంతే, ఆఫీసులో అన్ని చక్కబెట్టుకుంటా ఉండాలి అండ్ అందరినీ సమన్వయం చేసుకుంటా పోవాలి. మిగతా మంత్రులకు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, లేదంటే అధికారుల విషయంలో కావచ్చు, అవునన్నా కాదన్నా కొంచెం కాంప్రమైజ్ కాక తప్పదు. హోంశాఖ ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వారికి ఫ్రీడమ్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. సో ఇటువంటి మూమెంట్లు అటువంటిది తీసుకొని నాలుగు గోడల మధ్య ఉండేలాగా ఎందుకైతే పవన్ కళ్యాణ్కి ఇప్పుడు అతను తీసుకున్నది ఏంటి? పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, 6. ఈ 6 వరుసగా తీయండి మీరు. జనసేనకు సంబంధించి 21కి 21 అసెంబ్లీ వచ్చినా, 2కు 2 లోక్సభ స్థానాలు గెలిచినా మీరు హార్ట్ఫుల్గానే గుండె మీద చేసుకుని ఈ మాట చెప్పచ్చు. ఏమని? కూటమిలో భాగంగా ఉండటం వల్ల ఆ రకంగా వచ్చాయి.
అఫ్కోర్స్ అవతలున్న బీజేపీ గెలిచినా టీడీపీ గెలిచినా అది కూడా కూటమిలో భాగం ఉండటం వల్లే, నో డౌట్ ఇందులో. ఇక్కడ జనసేనకు సంబంధించి నేను చెప్పబోతున్నది ఏంటి, గ్రౌండ్ లెవెల్లో తీసుకుంటే సంస్థాగతంగా పటిష్ట నిర్మాణం జనసేనకి ఇంకా జరగల. సో ఇప్పుడు పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి అండ్ గ్రామీణ నీటి సరఫరా లైక్ ఈవేళ చూసుకుంటూ ఉన్నప్పుడు గ్రామాలలో బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ పేరు వినపడిద్ది అనమాట. జనసేనకు సంబంధించి రూట్ లెవెల్ నుంచి స్ట్రెంగ్త్ చేసుకుంటూ రావచ్చు. కూటమిలో భాగంగానే ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగానే ఉన్నాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే, ఉప ముఖ్యమంత్రి వచ్చేసి పవన్ కళ్యాణ్. కానీ ఆయనకి కేటాయించిన శాఖలన్నీ కూడా ఏంటి, ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమవుతూ ప్రజల మధ్య ఉంటూ గ్రామీణ ప్రాంతాలలో అంతా సంతోషంగా ఉండేలాగా, అభివృద్ధి ఫలాలు అందరికీ అందేలాగా చూసుకుంటూ ఉండేది. ఈవెన్ అటవీ శాఖ అప్పచెప్పారు, ట్రైబల్స్ గిరిజనులు అత్యంత కీలకం. సో వారితో కూడా మమేకమవుతూ ఉన్నట్టయితే ఏ పల్లెటూళ్ళల్లో ఏ అటవీ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు ఈ వైసీపీకి మన అధికారం కట్టబెట్టారో, అఫ్కోర్స్ గెలిచిన 2 ఎస్సీ కావచ్చు, 2 ఎస్టీ కావచ్చు, అవి కూడా ఏమంటారు గ్రామీణ ప్రాంతాలు అండ్ అటవీ ప్రాంతాలు అన్నట్టే. ఇక్కడ ఏంటి, ఇంకా అక్కడ ఉన్నటువంటి వారికి కూడా జనసేన ఇదిగో పవన్ కళ్యాణ్, జనసేన పార్టీకి మీరు ఓట్లు వేయకపోయినా మీకు మేలు చేసాం, ప్రజలంతా ఒకటే, గెలవడానికి రాజకీయం చేయ తప్ప గెలిచిన తర్వాత పరిపాలన చేయాలి, ఇదిగో మేము చూపించాం. ఏ వైసీపీ వాళ్ళు అయితే మీకు పథకాలు రావు అవిరా ఇవిరా అని చెప్పున్నారో మేము గెలిస్తే అంత అబద్ధం, ఇదిగో పథకాలు వచ్చాయి. అది కూడా ఎలాగా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికన్నా మెరుగ్గా మీకు పథకాలు అందుతూ ఉన్నాయి, పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, రోడ్లు ఉన్నాయి, తినటానికి తిండి ఉంది, చక్కగా మంచి పథకాలు మీకు అందుతూ ఉన్నాయి. వైసీపీ వాళ్ళలాగా మీకు రోడ్లు కావాలా తినటానికి తిండి కావాలని చెప్పి మేము అడగం, పిచ్చి పిచ్చిగా బూతులు తిట్టం అని కూటమి తరఫున కన్వే చేస్తూ జనసేనకు సంబంధించి ఆయా గ్రామాలలో పటిష్ట నిర్మాణం చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో కూడా the best వేలో జనసేనని సూపర్గా నిర్మాణం చేసుకోవచ్చు అన్నమాట. ఇక పవన్ కళ్యాణ్కి మొదటి నుంచి అయితే సినిమాలు లేదా అతను ఫామ్ హౌస్ వెళ్ళేసి అక్కడున్న పశువులు మేపటాలు, వ్యవసాయం చేసుకోవటం, ఇలా ఇలా చేసుకుంటూ ఉన్నప్పుడు గ్రామీణ వాతావరణం అంటే అతనికి చాలా ఇష్టం, ప్రజలతో మమేకమవుతుండటం చాలా ఇష్టం. ఇప్పుడు అదే చేస్తాడు, ప్రజల స్థితిగతులను మెరుగుపరిచే విధంగా అడుగులు వేస్తాడు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈయన డిపార్ట్మెంట్లో వచ్చి మిగతా వాళ్ళు ఎవరు వేలు పెట్టేది ఉండదు. ఇంకా మిగతా డిపార్ట్మెంట్ నుంచి చక్కగా వీళ్ళకి ఫండింగ్ రావడమో లేదన్నప్పుడు మీ వల్ల మేము హ్యాపీగా ఉన్నామని చెప్పడం, లైక్ ఈ వేలు అంటే కాంప్లిమెంట్స్ ఎక్కువ వస్తాయి, అన్నిటికి సంబంధించి ఇండిపెండెంట్ వేలో వెళ్ళిపోవచ్చు. సో మొత్తంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈయన ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలు ఉన్నాయే, ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి లింకప్ అయి ఉంటాయి.
మన దగ్గర మూడంచెల వ్యవస్థ అన్నట్టు ఉండిద్ది అనమాట. ఈ గ్రామీణ స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అన్నట్టు. అఫ్కోర్స్ మధ్యలో మండల స్థాయి కూడా ఉండిద్ది అనుకోండి. మెయిన్గా ఈ గ్రామాలు అన్నప్పుడు, పంచాయతీరాజ్ వ్యవస్థ అన్నప్పుడు డైరెక్ట్ కేంద్రానికి లింక్ ఉండేది. కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఆ నిధులను ఏం చేయాలి? గ్రామం బాగు కోసం వాడాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం జరిగింది? పంచాయతీలకు వచ్చిన నిధులను కూడా రాష్ట్రానికి మరల్చుకొని వీళ్ళు వాడేసుకున్నారు. అలా ఊళ్ళల్లో చాలా చోట్ల వైసీపీకి ఓట్లు పడలేదు, ఇదో కారణం. వైసీపీ సానుభూతి పరులు అన్నారు, లేదంటే వైసీపీకి అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్ గెలిచినా వారు సైతం చీకొట్టారు ఈసారి వైసీపీని. సో ఈసారి ఏం చేయాలి మన పవన్ కళ్యాణ్ గారు? కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏవైతున్నాయో డైరెక్ట్గా పంచాయతీలకు వెళ్ళే విధంగా, పంచాయతీలలో స్థానికంగా స్వపరిపాలన అన్నది బెస్ట్ వేలో ఉండే విధంగా, గ్రామ సభలు పెడుతూ గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారానికి అంతా ఒక తాటి మీదకి వచ్చేలాగా ఆయన గనక చేయగలిగితే సూపర్ అండి. ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఏదైతే ఉందో దానికి వన్నె తెచ్చినవాడు అవుతాడు. ఇవన్నీ ఆలోచించే ఆయన ఇదిగో ఈ శాఖలు తీసుకున్నాడు. అర్థమవుతుందా? పవన్ కళ్యాణ్ చాలా చాలా గొప్పగా ఆలోచించాడు. ఇక్కడ కూటమిలో భాగంగా ఉంటూ ఆయనకిచ్చిన మంత్రిత్వ శాఖకి వన్నె తెచ్చే విధంగా ఉంటూ తాను తన మనస్సాక్షికి తగ్గట్టుగా, తన ఇష్టానికి తగ్గట్టుగా పరిపాలన చేయాలి అన్నప్పుడు ఏ శాఖలు అన్నప్పుడు ఈ పట్టణాలు నగరాలు ఇవి మనకొద్దు. స్వచ్ఛమైనటువంటి మనుషులు ఉండే ఏరియా పల్లెటూళ్ళు. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్నాడు మన గాంధీజీ. సో ఇటువంటి పల్లెటూళ్ళలో ఇప్పటికీ కులాల ప్రాతిపదిక విడిపోయి కొంతమంది, అండ్ ఇప్పటికీ కొన్ని చోట్ల అనకూడదు కానీ పేద ధనిక తారతమ్యాలు ఘోరత ఘోరంగా ఉండనే ఉన్నాయి. కొన్ని ఊళ్ళల్లో ఇప్పటికీ ఆ ఊర్లో పెద్ద మనిషి వస్తున్నాడంటే కొంతమంది చెప్పులు వేసుకోకూడదు, కొంతమంది తలదించుకోవాలి, ఇలా ఇప్పటికీ ఉన్నాయండి. మీకు తెలియదు, మన సిటీలో ఉన్నాడంటే మనకు తెలియట్లా. ఈ వీడియో చూస్తున్న వారిలో పల్లెటూరులో ఉన్నట్టయితే మీలో మీ ఊళ్ళలో ఇటువంటి ఉన్నాయా లేదా మీరే కామెంట్లో చెప్పండి. ఇవన్నీ కూడా తీసి అవతల పడేయాలి, అంతా కూడా సమానమైనటువంటి ఫీలింగ్ తేగలగాలి. అది పవన్ కళ్యాణ్ తీసుకొస్తాడని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఆయన యొక్క ఆలోచన కూడా అదే, ఆయన యొక్క ప్లాన్ కూడా అదే. చాలా perfect plan. All the very best Pawan Kalyan గారు. అండ్ చాలా మంచిగా మీ యొక్క మంత్రిత్వ శాఖలో పనితీరుని అంతా మెచ్చుకునేలాగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా.